నవపంచమి రాజయోగం కారణంగా ఇప్పుడు నేను చెప్పబోయే రాశుల వాళ్ళు నక్కతోక తొక్కినట్టే. ఎందుకు అంటే శుక్రుడు, యముడు ఒకేసారి 120 డిగ్రీలలో శక్తివంతమైన నవపంచమి యోగాన్ని ఏర్పరుస్తున్నారు. దీనివల్ల అయితే ఇప్పుడు నేను చెప్పబోయే రాశుల వాళ్ళకి అద్భుతంగా ఉంటుంది. మొదటగా మేషరాశి. జూలై 7వ తేదీన శుక్రుడు, యముడు శక్తివంతమైన రాజయోగాన్ని ఏర్పరచడం వలన ఈ మేషరాశి వాళ్ళకి శుభ ఫలితాలు వస్తాయి. ఈ సమయంలో మేషరాశి వారికి భౌతిక ఆదాయం అనేది పెరుగుతుంది, మానసిక ప్రశాంతత లభిస్తుంది, కుటుంబ సంబంధాలలో ప్రేమ పెరుగుతుంది, ఆర్థిక పరిస్థితి బాగుంటుంది. వైద్య రంగంలో పనిచేసేవారు మెరుగైన ధన లాభాలను కూడా పొందుతారు. ఇక వృశ్చిక రాశి వాళ్ళకు కూడా నవపంచమి రాజయోగం కారణంగా అయితే అదృష్టం కలిసి వస్తుంది. నేటి నుంచి ఈ వృశ్చిక రాశి వాళ్ళకి ఆర్థిక పరంగా ఇబ్బందులన్నీ పోయి సంతోషంగా జీవిస్తారు. శుక్రుడు, యముడు సృష్టించిన ఈ యోగం వల్ల పెళ్లి కాని వారికి వివాహం కూడా వస్తుంది. సో వైవాహిక జీవితం ప్రశాంతంగా సంతోషంగా ఉంటుంది. వర్తక వ్యాపారాలు చేసేవారికి బోలెడు లాభాలు వస్తాయి. ఇది వృశ్చిక రాశి వాళ్ళకి అదృష్ట సమయం అని చెప్పాలి. ఇక మకర రాశి వాళ్ళకు కూడా ఈ నవపంచమి రాజయోగం కారణంగా అదృష్టం వస్తుంది. ఈ మకర రాశి వాళ్ళకు కూడా మానసిక ప్రశాంతంగా ఉంటారు, ప్రేమ మధురంగా ఉంటుంది. పెళ్లి కాని వారికి పెళ్లి యోగం కలుగుతుంది, ఆదాయం పెరుగుతుంది, కష్టానికి తగిన ప్రతిఫలం కూడా వీళ్ళకి వస్తుంది. డబ్బుల సమస్యలు తీరిపోయి సంతోషంగా జీవిస్తారు. ఆర్థికంగా కూడా ఆకస్మిక ధన లాభాలు వీళ్ళకి వస్తాయి. ఇప్పుడు నేను చెప్పిన ఈ రాశులకైతే శుక్రుడు, యముడు కారణంగా అయితే నక్కతోక తొక్కినట్లే వీళ్ళకి డబ్బులే డబ్బులు అని చెప్పాలి. మరి మీ రాశి కామెంట్ చేయండి.